Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు హౌస్ క్లీనింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే ఫుల్ బిజీ అయిపోతూ ఉంటాము ఆడవాళ్ళం. అలాగే ఇంకా ముందుగా అయితే హౌస్ క్లీనింగ్ చేయాలి కాబట్టి ఇంక ఈ రోజు నుంచి హౌస్ క్లీనింగ్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. మరీ డీప్ క్లీనింగ్ అయితే కాదు, కానీ ఎలా అయినా క్లీన్ చేయాలి కదా, ఎందుకంటే కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళడం ఇంకా అలా టైం సరిపోతుంది. మళ్ళీ హౌస్ క్లీన్ చేయడానికి కూడా టైం ఉండదు. ఇల్లు క్లీన్ చేసి పెట్టుకుంటే తర్వాత ఈ నెల రోజులు చేసినా చేయకపోయినా కొంచెం నీట్గా కనిపిస్తుంది కదా అని చెప్పి ఇంకా మరీ డీప్గా కాకపోయినా కొంచెం క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా కార్తీక మాసానికి ముందుగా హౌస్ క్లీనింగ్, అలాగే నేను ఒత్తులు కూడా నేనే స్వయంగా తయారు చేసుకుంటాను కాబట్టి ఒత్తులు ఎలా నేను తయారు చేస్తున్నానంటే మనమే స్వయంగా ఒత్తులు చేసుకుంటే ఆ ఒత్తులు చేసిన ఫలితం కూడా మనకే వస్తుంది. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవ్వడానికి టైం ఉంది కాబట్టి నేను ముందు నుంచే ఒత్తులు అయితే రెడీ చేసి ఉంచుకుంటున్నాను. ఎందుకంటే కార్తీక మాసంలో ఒత్తులు చేసి టైం కూడా ఉండదు కదా మరి, అందుకే ముందే ఒత్తులు అనేది ఎంత కుదిరితే అన్నీ చేసుకుందాం అని చెప్పి ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఒక 400 వరకు ఒత్తులు అయితే చేశాను. చేయి లాగుతుందని చెప్పి మళ్ళీ స్టాండ్ అయితే పెట్టాను. అలాగే వీడియో ఏంటంటే కెమెరా అనేది మా ఫ్రంట్ కెమెరా కొంచెం పాడైందండి. అది స్క్రీన్ మీద దానికి గీతలు పడ్డాయన్నమాట ఫ్రంట్ కెమెరాకి. చేయిద్దాం కదా, రిపేర్ చేయిద్దాం కదా అని చెప్పి అలా వదిలేసాను. అందుకే కొంచెం వీడియో అనేది మసగ్గా వస్తుంది. బ్యాక్ కెమెరా పెట్టి మాట్లాడితే ఎలా మాట్లాడుతున్నాను ఏంటి అనేది మనకి చూడడానికి అవ్వదు కదా అని చెప్పి నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో అయితే తీస్తున్నాను. అందుకే కొంచెం మసగ్గా కనిపిస్తుంది. అది తీసుకెళ్ళి రిపేర్ చేయించాలి. ఏదైనా సరే కొంచెం పోస్ట్ పోన్ అయిపోతుంది, చేద్దాం చేద్దాం అనేసి అలా అయిపోతుంది. ఆ టైం అయ్యేసరికి గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు వీడియో చూస్తుంటే అనిపిస్తుంది కొంచెం మసగ్గా కనిపిస్తుంది అని. ఇంకా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా మ్యాటర్ ఏంటంటే ఒత్తులు అనేది నేను ఒక 400 వరకు చేశాను. ఇంకా నాకు ఒక 2000 ఒత్తుల వరకు అవుతాయి కార్తీక మాసంలో. మార్నింగ్ ఈవినింగ్ అలాగే ఇంట్లో దీపాలు పెడతాం కదా, దానికోసం ఒక 2000 వరకు ఒత్తులు అయితే చెయ్యాలి. అలాగే 365 ఒత్తు కూడా నేను ఇంట్లోనే చేస్తాను. ఇంకా ఒత్తులు ఎలా చేస్తున్నాను అనేది కూడా కుదిరితే ఈ వీడియోలో యాడ్ చేస్తాను, లేదంటే షార్ట్ వీడియో అయినా పెడతాను. ఇంకా ముందైతే హౌస్ క్లీనింగ్ వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువైపోతే కనుక ఒత్తులు చేసే వీడియో ఇందులో యాడ్ చేయను, లేదంటే యాడ్ చేస్తాను, లేదా షార్ట్ వీడియో పెడతాను. ఒత్తులు చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా మంది బయట కొనుక్కుంటూ ఉంటారు. అలా చాలా ఈజీగా ఒత్తులు అనేవి చేసుకోవచ్చు అండి. అవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తాను ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. తప్పకుండా ఈ కార్తీక మాసానికి మీరు కూడా మీ ఇంట్లోనే ఒత్తులు అనేది రెడీ చేసుకోండి, దానివల్ల మనకి ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. ఇంకా హౌస్ క్లీనింగ్ ఏ విధంగా చేస్తున్నాను అనేది చూపిస్తానండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
చూడండి, ముందు ఈ ఫ్యాన్ అయితే క్లీన్ చేయాలి. ఫ్యాన్లు అన్నీ కూడా బాగా మురికి పట్టేసి ఉన్నాయి, అంటే దుమ్ము పట్టేసినాయి. పట్లన్నీ పట్టేసినాయి ఏం లేవు, పట్లన్నీ కూడా ఏమీ లేవు. అంటే మా సైడ్ ఏంటంటే గూళ్ళు అంటాము, వైజాగ్లో పట్లు అంటారు, అందుకే పట్లు అంటున్నాను. గూళ్ళు అయితే ఏమీ లేవు, నీట్గానే ఉంది. అక్కడక్కడ కొంచెం ఒకసారి చీపురు పెట్టి అలా దులిపేస్తే అయిపోతుంది. ఇంకా ఎక్కువగా ఫ్యాన్లే ఎక్కువగా డస్ట్ అయితే పట్టేసి ఉన్నాయి. ఇంకా కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గానే ఉన్నాయిలేండి. కబోర్డ్స్ అయితే ఏం చేయాల్సిన అవసరం ఉండదు, కానీ ఇవన్నీ కూడా ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేస్తే నీట్గా అయిపోతాయి కదా. ఇంక ఇవన్నీ చెయ్యాలి. ఇంకా ముందైతే ఈ బెడ్రూమ్ స్టార్ట్ చేశాను. మా పిల్లల రూమ్ అనమాట. ఎక్కువగా బుక్సే ఉంటాయి, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇంకా ఈ రూమ్ అయిపోయిన తర్వాత మా రూము, అలాగే హాలు, వంట కిచెన్ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా ముందు ఒకసారి ఇలా చీపురు ఆడించేస్తే ఏదన్నా పాటలు ఉన్నా వచ్చేస్తాయి కదా, అందుకే ముందు ఇంకా అలా తుడిచేస్తున్నాను ఇవంతా కూడాను. అంటే ఎక్కువగా లాంగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడానికి ఏం ఉండట్లేదు. ఏం ఉండడం అంటే నాకు ఏదో ఒక పని అయితే సరిపోతుంది. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతే ఇంకా హడావుడి అయిపోతుంది. ఎక్కువగా షార్ట్ వీడియోలు పెడుతున్నాను. అలా షార్ట్ వీడియోలు పెట్టడం వల్ల ఏంటంటే వ్యూస్ అలాగే మనకి డాలర్ అనేది కౌంట్ తగ్గిపోతుంది. ఇంకా చూడాలి, వీలు కుదిరినప్పుడన్నా ఎప్పుడన్నా ఇలా ఫుల్ వీడియోస్ చేసి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంత టైం దొరకట్లేదు. ఏదోలా టైం అయితే ఇంకా కేటాయించుకోవాలి మరి. అంటే వీడియో తీసేస్తాం, తర్వాత దానికి ఎడిటింగ్, వాయిస్ ఓవరు చాలా కొంచెం పని ఎక్కువే కదా. ఇంక ఇవన్నీ చేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకోవడం వల్ల లాంగ్ వీడియోస్ అయితే సరిగ్గా పెట్టలేకపోతున్నాను. ఈసారన్నా ట్రై చెయ్యాలి అనుకుంటున్నాను. నేను ఎక్కువగా ఏంటంటే ప్రతి బుధవారం కూడా ఏదో అలా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకే పెద్దగా అయితే క్లీనింగ్ చేయాల్సిన పని ఏమి ఉండదు. ఇంకా మరి కార్తీక మాసం వచ్చిందంటే ఇంకా వీక్ ప్రతి వారం కూడా క్లీన్ చేయడానికి కూడా టైం సరిపోదు కదా. అది ఒకసారి అన్నీ బాగా క్లీన్ చేసేసుకుంటే ఆ నెల రోజులు మనం చేసినా చేయకపోయినా కొంచెం నీట్గా ఉంటుంది అని ఇంకా చేస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి దోమల కోసం వేయించుకున్న మెస్ అండి. అంటే మెస్ అయితే ఇది మనం ఓపెన్ చేసుకునేదే స్టిక్కర్ ఉంటుంది కదా అది. ఇంకా కిటికీలు అయితే చూడండి, కిటికీలు కొంచెం ఓపెన్ చేసి ఉండడం వల్ల ఈ మాత్రమైనా ఉన్నాయి. అదే క్లోజ్ చేసి ఉంటే ఇంకా దారుణంగా అయితే పట్లు పట్టు ఉంటాయి. ఇది ఇంకా కొంచెం ఓపెన్ చేసి ఉండడం వల్ల. అలాగే ఈ పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, ఇది పెట్టి మనం కిటికీలు అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా కిటికీలు క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది ఈ బ్రష్ అయితే, ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాగే ఈ మెస్లు ఏంటంటే ఒకసారి తీసి తుడిచి పెట్టేసుకుంటే సరిపోతుంది. మన శ్రావణ మాసానికి క్లీన్ చేస్తాను. ఇంకా ప్రతిసారి ఇది ఉతకాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ప్రతిసారి ఉతికామనుకోండి పాడైపోతుంది అనమాట తొందరగా. అందుకే సంవత్సరానికి ఒక 2-3 సార్లు అయితే ఉతుకుతాను, ఇంకా ప్రతిసారి అయితే ఉతకను. ఇలా ఇది ఓపెన్ చేసుకుని ఒకసారి తుడిచిపెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా కిటికీ క్లీనింగ్ అయిన తర్వాత అప్పుడు దాన్ని ఒకసారి తుడిచేసి పెడతాను.
మాకేంటంటే కిటికీలు లోపల వైపు మాత్రం తుడుచుకోవడానికి అవుద్ది, ఇంకా బయటికి మరి వెళ్ళడానికి ప్లేస్ ఉండదు కదా బయట. అందుకే ఇంకా లోపల ఎంతవరకు మనకు అందుతుందో ఇంకా అంతవరకు మాత్రం తుడుస్తాను. ముందు పెయింట్ బ్రష్ అయితే తుడిచేసాను, తర్వాత కొంచెం చిన్న క్లాత్కి తడి చేసి తుడుస్తున్నాను. బయటికి మరి చేతులు వెళ్ళవు కదా, ఇంకా ఎంతవరకు అందితే అంతవరకు మాత్రమే తుడుస్తాను. అదే ఊర్లో అయితే చుట్టూ సందులు వస్తాయి కాబట్టి ఆ సందులోకి వెళ్ళి కిటికీలు అవి తుడుచుకోవడానికి అవుతుంది. మరి ఇంకా అపార్ట్మెంట్లో ఆ విధంగా అవ్వదు కదా, అందుకే ఇంక ఎంత కుదిరితే అంత ఇంకా చెయ్యి అలా బయటకు పెట్టి కుదిరినంత మటుకు ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకోవడం, బ్రష్ పెట్టి తుడుచుకోవడం, ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇంకా ఇటువైపున అద్దం తుడడానికి అవుతుంది కానీ బయటికి మరి ఇంకా చెయ్యి వెళ్ళదు కదా. ఇంకా అటువైపు ఆ గ్లాస్ అయితే మిర్రర్ ఏం తుడటానికి అవ్వదన్నమాట. అలాగే ఇది చూడండి మొబైల్ హోల్డర్ అనమాట. వీడియో కూడా షార్ట్ తీసాను, ఇంకా మన ఛానల్ అయితే పోస్ట్ చేయలేదు, చేస్తాను. ఇలా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడక్కడ ఇవైతే మళ్ళీ పెట్టాము. ఇంతకుముందు ఇంకొక మొబైల్ హోల్డర్ అయితే తీసుకున్నాము, మళ్ళీ ఇంకా సరిపోవట్లేదని మళ్ళీ ఇవైతే తీసుకున్నాము. అలాగే ఇది మా పిల్లల కబోర్డ్ అండి. బట్టలు అవి నీట్గానే ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా ఎక్కువ బుక్స్ ఉంటాయి. ఇంకా ఈ కబోర్డ్స్ అయితే ఏం తీయను, కానీ డోర్స్ అయితే ఒకసారి ఇలా ఈ విధంగా క్లీన్ అయితే చేసేస్తాను. ఉంది కదా కిటికీకి పెట్టే మెస్, దీన్ని కూడా ఒకసారి ఇలా బ్రష్ పెట్టి తుడిచేసుకుంటే ఏదైనా డస్ట్ ఉన్నా అంత వచ్చేస్తుంది. తుడిచేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. అందుకే ఇంకా చూడండి ఎలా వస్తుందో తుడుస్తుంటే, ఇక్కడ డస్ట్ ఇలా తుడుస్తుంటే డస్ట్ వస్తుంది అనమాట. దీని హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లోంచి డస్ట్ కిందకి వెళ్ళిపోతుంది, ఈజీగానే ఉంటుంది. తుడిచినప్పుడు ఈ విధంగా వచ్చిందనమాట డస్ట్ అంతా కూడాను. మెస్ అయితే పెట్టేశాను. ఇంకా అవసరం అనుకుంటే ఒకసారి ఇలా తడి క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే ఇంకా సరిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఇంకొకసారి ఈ క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తున్నాను. నీట్గానే వచ్చేసిందండి, అసలు ఎక్కడ డస్ట్ అయితే లేదు. ఇంకా కర్టెన్స్ అవి ఉతకడాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ముందు క్లీనింగ్ అయిపోతే తర్వాత ఈ కర్టెన్స్ అన్నీ తీసి ఒకరోజు మిషన్లో వేసేసి ఇవన్నీ తర్వాత పెడదాము. ముందు ఓన్లీ దులపడం అయిపోతే తర్వాత ఇంక ఈ క్లీనింగ్ అయితే చెయ్యాలి. ఇంకా అంతవరకు ఇవి ఇలాగే పెట్టేస్తాను. ఫ్యాన్ అయితే ఉంది. ఫ్యాన్ తుడవడానికి ముందు ఆ డస్ట్ అంతా కూడా మామూలు ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసేయాలి. ఆ తర్వాత కాలిన్ ఉంటుంది కదా, కాలిన్ పెట్టి మనం స్ప్రే చేసి తుడిస్తే ఈ ఫ్యాన్ కూడా బాగా మెరుస్తుందంట. చూపిస్తాను ఇప్పుడు చూడండి ఎంత డస్ట్ ఉందో. ఆ ముందు ఇదైతే మామూలు నార్మల్ క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తాను. ముందు క్లాత్ పెట్టి అయితే తుడిచేసాను. తర్వాత ఈ కాలిన్ అనేది స్ప్రే చేస్తున్నాను. తర్వాత ఇది పెట్టి తుడిచేస్తే నీట్గా వస్తుందన్నమాట.
నేను చాలా నీట్గా వచ్చింది కదా, కొంచెం మనకి షైనింగ్ అనేది వస్తుంది అనమాట. కాలిన్ పెట్టి తొడవడం వల్ల షైనింగ్ అనేది కనిపిస్తుంది. ఐరన్ కబోర్డ్స్ అయినా ఇంకొకసారి ఇలా కాలిన్తో తుడిచేసుకుంటే ఇవి కూడా మంచి షైనింగ్ వస్తాయి. అందుకే ఇంకెక్కువగా హౌస్ క్లీనింగ్ జరిగినప్పుడు ఈ కాలిన్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. మంచి షైనింగ్ వస్తాయి, గ్లాస్కే కాదు వుడ్కైనా ఐరన్కైనా దేనికైనా సరే చాలా నీట్గా వస్తాయి అన్నమాట. చూడండి షైనింగ్ కనిపిస్తుంది కదా, బాగుంటుంది. అందుకే కొంచెం కొంచెం ఇలా నాకు తెలిసిన టిప్స్ చెప్తూ నేను క్లీనింగ్ అనేది చేస్తున్నాను. పిల్లల బుక్స్ ఉంది అంటే కబోర్డ్స్లో ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఈ బుక్సే కనిపిస్తాయండి. ఇంకా హౌస్ క్లీన్ చేసినప్పుడు చాలా చిరాకు వస్తుంది. కానీ వాళ్ళు ఏంటంటే మేము లేనప్పుడు మా రూమ్ చేయొద్దు అంటారు. ఎందుకంటే బుక్స్ వాళ్ళకి నచ్చినట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టుకుంటారు. నేనేంటంటే అన్నీ కదిపేస్తాను కదా అన్నట్టుగా వాళ్ళు చెయ్యొద్దు అని అంటారు. కానీ ఇంకా తప్పదు, వాళ్ళు ఉన్నప్పుడు అయితే పని అవ్వదు కదా, అందుకే లేనప్పుడే చేసేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ నా టైలరింగ్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే నా బ్లౌజులు అవి నేనే స్టిచ్ చేస్తాను కదా, ఇంకా మిషన్ కూడా ఈ రూమ్లోనే ఉంటుంది. అందుకే ఇంకా టైలరింగ్కి అవసరమైన మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడే పెడుతూ ఉంటాను. ఇంక ఇది ఒకటి క్లీన్ చేస్తే ఈ రూము క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఈ టేబుల్ ఫ్యాన్ ఒకటి క్లీన్ చేయాలి. అంటే ఇది ఫ్యాన్ ఉంది కానీ సమ్మర్లో కొంచెం వేడి గాలి వస్తుంది కదా అని చెప్పి దానికోసం ఈ టేబుల్ ఫ్యాన్ అయితే తీసుకున్నామండి. ఇంక ఇవి రెండు క్లీన్ చేసేస్తే ఆల్రెడీ మిషన్ క్లీన్ చేసేసాను. అలాగే ఇది ఏంటంటే రైస్ అండి. రైస్ కూడా ఊరు నుంచి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అందుకే ఇక్కడ రైస్ అయితే ఈ చైర్ వేసి దీని మీద అయితే పెట్టాము. ఇంక ఈ చైరు ఈ మిషన్ కూడా క్లీన్ చేసేసాను, అదైతే చూపించలేదు. ఇంకా ఈ రెండు క్లీన్ చేసేస్తే ఇంకా రూమ్ క్లీనింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది కూడా సర్దడం అయితే అయిపోయింది. ఇంక క్లీనింగ్ అంతా అయిపోయింది, ఇంకా తుడుచుకోవడమే ఇల్లు అయితే. కానీ చూడండి ముందైతే అసలు ఏమీ చెత్త లేనట్టే కనిపించింది, కానీ అన్నీ క్లీన్ చేస్తులోకి చాలా చెత్త వచ్చింది. మనకి ఏం చెత్త లేదు, నీట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ అన్నీ తీసేసరికి చూడండి ఎంత ధూళి వచ్చిందో. ఇంక ఇది తుడిచేస్తే ఒక రూమ్ అయితే కంప్లీట్ అయింది. ఇలా ఏ రూమ్కి ఆ రూమ్ అయితే ముందు క్లీన్ చేసేస్తాను. అలాగే తర్వాత వచ్చేసి ఇది తుడిచిన తర్వాత ఈ డోర్స్ కూడా ఒకసారి క్లీన్ చేస్తాను, అది కూడా చూపిస్తాను. డోర్స్ కూడా కాలిన్ పెట్టే నేనైతే క్లీనింగ్ చేస్తానండి. ఇలా కాలిన్ పెట్టి తుడిస్తేనే డోర్స్ కూడా బాగా షైనింగ్ వస్తాయి కాబట్టి కాలిన్ పెట్టే డోర్స్ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా బెడ్రూమ్ క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ హాల్ క్లీనింగ్కి అయితే వచ్చేసాను. అంటే ఇంకొక బెడ్రూమ్ ఉంది కానీ అది తర్వాత చేద్దామని చెప్పి ముందు హాల్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఈ హాల్లో ఏంటంటే కొంచెం ఈ కబోర్డ్స్ అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా పైన అయితే అంతా నీట్గానే ఉంటుంది.
చెప్తున్నాను కదా, పై నీట్గా ఉంది అనుకుంటున్నాను, కానీ దులిపేసరికి బోల్డ్ డస్ట్ అయితే వస్తుంది. ముందైతే కనిపించదు కదా డస్ట్ అంతా కూడాను. చాలా నీట్గా ఉందిలే అనేసుకుంటున్నాను. చూడాలి, ఇంకా హాలు క్లీనింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొక రూమ్ అయితే క్లీన్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నేను హాల్ క్లీన్ చేసేటప్పుడు టీవీ పెట్టుకుని చేస్తానన్నమాట. ఎక్కువ ఇంట్రెస్ట్ బిగ్ బాస్ షో అంటే. ఇంకా బిగ్ బాస్ ఎపిసోడ్ చూస్తూ హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను. అందుకే ఇంకా హాల్ క్లీన్ చేసేటప్పుడు నేను ఎక్కువగా మొబైల్ అయితే ఆన్ చేయను, ఎందుకంటే ఇప్పుడైతే ఆపేసాను టీవీ. కానీ మరి అది వాయిస్ డైరెక్ట్ ఇస్తున్నాను కదా, మళ్ళీ టీవీ చూస్తూ క్లీనింగ్ చేస్తున్నాను కాబట్టి ఒకవేళ మళ్ళీ డైరెక్ట్ వాయిస్ ఇవ్వాలి అంటే టీవీ ఆఫ్ చేయాల్సి వస్తుంది, ఇంకా పని కూడా లేట్ అయిపోతుంది. అందుకే ఇంకా హాల్ అయితే క్లీన్ చేయడం చూపించట్లేదు. ఇంకేముంది, ఇవే కబోర్డ్స్ అన్నీ తీయడం, తుడవడం, మళ్ళీ పెట్టడం. ఇంకా హాల్ అంతా ఇదే విధంగా ఉంటుంది. హాల్ ఇంకా క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ప్రతిసారి వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతాను, ఎందుకంటే వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు లైక్ ఇవ్వడం వల్ల మీకు వచ్చే ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. నా వీడియో మాత్రం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసరికి ఒక 2 అవర్స్ అయితే టైం పడుతుందేమో అనుకుంటున్నాను. ఇంకా అంతా క్లీనింగ్ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే బెడ్రూమ్ క్లీన్ చేసేటప్పుడు అయితే దీని అవసరం రాలేదండి, కానీ ఈ నుచ్చునైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కొంచెం హైట్గా ఉంది కదా, ఈ పైన ఉన్న కబోర్డ్స్ అవి తీయడానికి ఈ నుచ్చునైతే యూజ్ చేస్తాను. మనకి బెడ్రూమ్లో క్లీనింగ్కి ఏంటంటే ఇంకా అది కొంచెం మంచం ఉండడం, చైర్ వేసుకున్నా క్లీన్ అయితే చేస్తాను. కానీ ఇక్కడ ఇంకా ఫ్యాన్ తుడాలన్నా ఏం చేయాలన్నా ఈ నుచ్చున వల్ల అయితే అవుతుంది మనం. అందుకే ఇంక ఈ ఫ్యాన్లు క్లీన్ చేయాలన్నా, ఈ పైన కబోర్డ్స్ పైన ఇవన్నీ తీయాలన్నా ఇంక ఈ నుచ్చునే ఉండాలి. ఇంక ఇవి తీయాలన్నా ఏదైనా సరే. అందుకే ఇంకా ఇప్పుడు హాల్ క్లీనింగ్ మాత్రం ఈ నుచ్చున అయితే తెచ్చుకున్నాను. బాగుంటుందండి, చాలా హైట్గా వస్తుందన్నమాట నుంచుంటే. ఇది మేము డీమార్ట్లో తీసుకున్నాను, అప్పుడు 1700కు వచ్చింది. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ నుచ్చునైతే. ఇంకా క్లీన్ చేసేస్తాను. ఆల్రెడీ బిగ్ బాస్ ఎపిసోడ్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఓకేనా, బాయ్. హాల్ అయితే క్లీన్ అయిపోయింది, ఇంకా కింద తుడవాలి. ఇంకా ఏకంగా వంటగది కూడా క్లీన్ చేసిన తర్వాత రెండు కలిపి చేద్దాము, తుడుద్దాము అని చెప్పి ఇంకా వంటగది దగ్గరికి అయితే వచ్చేసాను. వంటగదిలో ఏంటంటే ఈ కబోర్డు, ఈ కిందంతా కూడా చిమ్నీ ఇవన్నీ కూడా మార్నింగ్ నేను క్లీన్ చేస్తాను.
ఇంక చిమ్నీ అయితే క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ కబోర్డ్ ఒకటి క్లీన్ చేస్తే ఇంకా కబోర్డు పైనుంచి క్లీన్ చేసుకుని వస్తే సరిపోతుంది. ఎందుకంటే లోపల ఆల్రెడీ నేను వాల్ స్టిక్కర్ అంటించాను కాబట్టి కబోర్డ్ లోపల అయితే నీట్గానే ఉంటుంది, అసలు ఏం ఉండదు అనమాట. చాలా నీట్గా ఉంటుంది, డస్ట్ అయితే ఏం ఉండదు. అందుకే కబోర్డు లోపల అయితే ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేసి పెడుతూ ఉంటాను కాబట్టి ఇంకా లోపలైతే ఏం క్లీన్ చేయట్లేదు. ఎక్కడన్నా బాగోకపోతే అవి ఒకసారి తీసి సర్దేస్తాను, కానీ లోపలైతే అంతా బాగానే ఉంది. ఇక్కడ మాత్రం క్లీన్ చేయాలి, ఈ గ్యాప్లోనే ఎక్కువ డస్ట్ అయితే ఉండిపోతుంది. ఇంకా అక్కడ ఒకసారి క్లీన్ చేసేసి ఆ లోపల ఎక్కడైనా నీట్గా లేకపోతే అది కూడా ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఇవి కూడా సేమ్ ప్రాబ్లమే, ఎందుకంటే డస్ట్ అంతా కూడా ఇక్కడే ఉండిపోతుంది ఐరన్ కబోర్డ్స్ మాల్ని. ఇంక ఈ ప్లేస్లో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది క్లీన్ చేస్తే ఇంకొక రూమ్ ఉంటుంది, మిగిలింది అయితే క్లీన్ అయిపోయినట్టే. ముందైతే ఆ రూమ్స్ హాల్ అన్నీ చేసేసాను. ఇంకా ఈ బెడ్రూమ్ అయితే ఉంది, ఇది తర్వాత చేద్దాం కదా అన్నట్టుగా అలా ఊరుకున్నానండి.
అవన్నీ ఒకరోజు చేస్తే మళ్ళీ ఈ రూమ్ ఇంకొక రోజు అయితే క్లీన్ చేశానండి. చూడండి, సీలింగ్ మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ లోపల మనకి లైటింగ్ అనేది పెడతారు. లైట్లు వేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ క్లీన్ చేసినప్పుడు మాత్రం తెలుస్తుందండి. ఎందుకంటే దాని లోపల వైట్ కలర్ డస్ట్ అనేది ఉండిపోతుంది అనమాట. ఎంత తుడిచినా ఎప్పుడు అలా వైట్ కలర్ డస్ట్ అయితే వస్తూనే ఉంటుంది. అది వాక్యూమ్ క్లీనర్ పెట్టి మనం క్లీన్ చేసినా రావట్లేదు అనమాట. ఇంకా వైట్ కలర్ డస్ట్ ఇంకా ఎంత వస్తే అంత అలా తుడిచేసి తర్వాత ఈ సీలింగ్ అంతా క్లాత్ పెట్టి తుడాల్సి వస్తుంది. తర్వాత ఇవి గోడలన్నీ కూడా క్లాత్ పెట్టి తుడాలి. ఇంకా అలాగే ఈ కబోర్డ్స్ కూడా నేను లోపల కబోర్డ్స్లో ఏమీ తీయట్లేదు, కానీ కబోర్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తున్నాను. ఇలా హౌస్ క్లీన్ చేసినప్పుడు అల్లా అనిపిస్తుంది అనమాట, ఇంట్లో ఎంత సామాన్లు తక్కువ ఉంటే అంత బెటరు అనేసి. ఎందుకంటే సామాన్లు ఎక్కువయ్యే కొలది కబోర్డులోకి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ఇంక మనకి క్లీన్ చేయడం కూడా చాలా కష్టమైపోతూ ఉంటుంది కదా. అలాగే ఈ ఐరన్ కబోర్డ్స్ కూడా నేను కాలిన్తోనే క్లీన్ చేస్తానండి, దానివల్లే షైనింగ్ బాగుంటుందన్నమాట. మీరు ఎప్పుడన్నా ఒకవేళ మీ హౌస్ క్లీన్ చేసుకోవాలనుకుంటే కాలిన్తో ఒకసారి తుడిచి చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ కబోర్డ్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్యాన్ కూడా ముందు మామూలు క్లాత్ పెట్టి తుడిచేసి తర్వాత కాలిన్ పెట్టి అయితే తుడిచేస్తున్నాను. మీకు అదే చూపిస్తున్నాను. ఫ్యాన్ అనే కాదండి, ఇంకా ఇంట్లో ఏసీ ఏదైనా సరే నేను కాలిన్ పెట్టే తుడుస్తానమాట. ఒక వీడియోలో చూసాను, అంతవరకు నాకు కూడా తెలియదు ఈ కాలిన్తో తుడితే ఎంత షైనింగ్ వస్తుందని. ఓన్లీ ఇంతకుముందు గ్లాస్ ఐటమ్స్ తుడిచేదాన్ని, తర్వాత నాకు అర్థమైందనమాట. ఇంకా ప్రతిదీ కాలిన్ పెట్టి తుడవడం అయితే అలవాటు చేసుకున్నాను, బాగా షైనింగ్ అయితే వస్తుంది. అలాగే ఈ గోడలు చూడండి, మనకి పుట్టి పెట్టేసి చాలా నీట్గా కనిపిస్తూ ఉంటాయి, కానీ దానిపైన డస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా డస్ట్ అంతా కూడా ఒకసారి క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తున్నాను. ఇంకా అవన్నీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా కిటికీ క్లీన్ చేయడానికి అయితే వచ్చానండి. ఈ కిటికీ దగ్గర ఏంటంటే మా పిల్లల బుక్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా వాళ్ళు చదివేది చార్టెడ్ అకౌంట్ కదా, చాలా బుక్స్ ఉంటాయండి. ఆ బుక్స్ చూస్తే నాకు భయం వేస్తుంది అనమాట, ఏంటి ఇంత పెద్ద పెద్ద బుక్స్ ఉన్నాయి ఎలా చదువుతున్నారా అన్నట్టు. ఆ రూమ్లోనూ పిల్లల బుక్సే ఉంటాయి, ఇంక ఈ రూమ్లో కూడా బుక్సే ఉంటాయి. ఇంకా బుక్స్ అన్నీ ఒకవైపు పెట్టేసి తర్వాత ఈ కిటికీకి ఉన్న ఈ మెస్ అయితే తీసేసి కిటికీ అయితే క్లీన్ చేస్తున్నానండి.
కిటికీ ఓపెన్ చేసి ఉంటే అంతగా డస్ట్ అయితే ఏమి ఉండదు. అందుకే ఇంకా క్లీన్ చేసేసి మళ్ళీ మెస్ కూడా తుడిచేసి కిటికీకి అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా రూమ్ అయితే క్లీనింగ్ అయితే పూర్తయింది. ఇంకా కర్టెన్స్ అన్నీ కూడా ఇంకొక రోజు అయితే వాష్ చేస్తాను దగ్గరలో ఉన్నప్పుడు. అందుకే మళ్ళీ ఎక్కడ తీసినవి అక్కడైతే కర్టెన్లు ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. చూడండి, మంచం చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇది శుభ్రం చేసేసరికి అవుతుందన్నమాట. ఇంక ఈ విధంగా ఇంక ఇక్కడితో క్లీనింగ్ అయితే పూర్తయిందండి. ఇంక బాల్కనీ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకా బెడ్షీట్లు అవి కూడా తీసేసాను.
హౌస్ క్లీనింగ్ అయితే ఇక్కడతో పూర్తయింది. ఇంకా కర్టెన్స్ వాష్ చేసుకోవడం, బెడ్షీట్లు వాష్ చేయడం ఇవన్నీ ఉన్నాయి. ఇంకా 4 డేస్ టైం ఉంది కదా, కర్టెన్స్ అవి అప్పుడు వాష్ చేద్దాం కదా అని చెప్పి మళ్ళీ అలా పెట్టేశాను. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతే కొంచెం బిజీ అయిపోతాం కదా, నాకు ఎంతవరకు కుదిరితే అంతవరకు కార్తీక మాసం నా పూజ వీడియోస్ అలాగే దీపావళి వ్లాగ్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. టైం చూసుకుని ఎడిటింగ్ చేసి ప్రతిదీ షేర్ చేస్తానండి. అలాగే ఇంకా ఈ వీడియో చూసి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందని ప్రతి వీడియోలో చెప్తున్నాను. వ్యూస్కి తగ్గ లైక్స్ అయితే రావట్లేదు. కనీసం 200-300 వ్యూస్ వచ్చినా దానికి తగ్గ లైక్స్ అయితే రావట్లేదండి. అందుకే వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవ్వట్లేదు. అందుకే ప్రతిసారి అడుగుతున్నాను, తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నాకు తెలిసిన వీడియోస్ అన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకా ఒత్తులు చేయడం కూడా ఉంది కదా, అవైతే షార్ట్ వీడియోలు అయితే పెడతానండి. తప్పకుండా వాచ్ చేసి ఈ సంవత్సరం ఒకవేళ మీకు ఎంత కుదిరితే అంతవరకు కొన్ని ఒత్తులైనా చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం చేసుకున్న ఒత్తుతోనే దీపం వెలిగిస్తే పూర్తి ఫలితం వస్తుంది కాబట్టి. అలాగే ఒత్తులే కాదండి, నేను పిండితో ప్రమిదలు కూడా చేస్తాను కదా, లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను. ఎందుకంటే వాడిన ప్రమిద మళ్ళీ యూజ్ చేయకూడదు అంటున్నారు కాబట్టి ప్రతిరోజు కొత్త ప్రమిదలు కొనాలంటే మన వల్ల అవ్వదు. అందుకే పిండితో నేను ముందుగానే ప్రమిదలు అయితే చేసుకుంటాను. అవి ఎలా చేసుకుంటాను అనేది కూడా షార్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నాకు తెలిసిన వీడియోస్ అన్నీ కూడా ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. అందుకే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye friends.